ఓం ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రంలను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వధేత్తతే వాణి జినుహుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిభిరావృతయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్ర ప్రేక్షకులకి అల్లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే చాలామంది చూడండి ఈ నక్షత్రం వారు ఈ నక్షత్రం వారినే పెళ్లి చేసుకోవాలి పద్దెనిమిది పాయింట్లు దాటితే సరిపోతుంది అని అనుకుంటూ ఉంటారు అది ఎంతవరకు కరెక్టు కేవలం పాయింట్లే చూసుకోవాలా మిగతా అంశాలు అసలు ఒక్కొక్క రాశి రాశి కంటే అది ముఖ్యంగా లగ్నం రాశి దేనికి అంటే మీ యొక్క నక్షత్రము వధువు అనుకుంటే వధువుకి వరుడికి ఉండేటువంటి నక్షత్రాలు షష్టాష్టకాలు అయ్యాయా లేకపోతే ద్విద్వాదశాలు అయ్యాయా అనేటువంటిది చూసుకోవడానికి ప్లస్ నక్షత్ర అధిపతులు ఇద్దరూ కనుక మిత్రులైతే మనసులు కలుస్తాయని వరకే అది మనసు ఎంతవరకు కనెక్ట్ అవుతుంది ఎందుకు మనసు కనెక్ట్ అవ్వాలి మనసు కనెక్ట్ అయితే నమ్మకం ఉంటుంది నమ్మకం ఉన్నప్పుడు అవతల వాళ్ళు చెప్పేటువంటిది మనకి నమ్మసక్యంగా ఉండడం వల్ల కొంచెం వాళ్ళ జీవితం సాగుతుంది అనేటువంటి దానికి మాత్రమే నక్షత్రం కానీ మిగతా అన్ని అంశాలకి నక్షత్రం కాదు కాబట్టి మనం మీకు ఎండింగ్లో అసలు ఏ ఏ అంశాలను చూసుకోవాలో కూడా చెప్తాను బట్ ఒక్కొక్కటి ఏంటంటే మనం ఒక్కొక్క లగ్నం నుంచి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి బట్ లగ్నం ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ముందుగా మనం ఒక్కొక్క లగ్నం నుంచి మనం తీసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారికి సహజంగానే ఏంటంటే కాంపిటీషన్ స్పిరిట్ ఎక్కువగా ఉంటుంది వన్ సిక్స్ లగ్నం అంటారు వృచ్చకంది వన్ సిక్స్ అన్నప్పుడు ఏంటి ఇక్కడ ఆల్రెడీ సిక్స్త్ లార్డ్షిప్ వచ్చేసింది లగ్నానికి అంటే కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాల్లో జీవిత భాగస్వామితో దూరంగా ఉండడం కూడా జరుగుతుంటుంది ఏది ఎప్పుడు శుక్రుడు పాడైతే అన్నిసార్లు కాదండి శుక్రుడు బాగుంటే ఏం దూరంగా ఉంటుంది దగ్గరగానే ఉంటారు ఎందుకంటే ఈ దీనికి వన్ సిక్స్ లగ్నం వచ్చింది కాబట్టి అయితే ఇక్కడ మీరు మీ యొక్క లగ్నాధిపతి ఎవరు కుజుడు బాగున్నాడో లేదో చూసుకోండి ఎందుకంటే కుజుడు సప్తమాన్ని యాక్సెప్ట్ చేసే సంబంధం ఉంటేనే బాగుంటుంది అదేవిధంగా శుక్రుడు బాగున్నాడు లేదో చూసుకోండి శుక్రుడు కనుక యాక్సెప్ట్ చేసే దాంట్లో ఉంటేనే బాగుంటుంది అదర్వైజ్ ఇబ్బందిస్తుంది ఈ శుక్రుడు కుజుడు ఇద్దరూ గనక జన్మజాతకంలో బాగున్నారు వాళ్ళ మీ ప మీరు వివాహం చేసుకునే యొక్క అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఆ శుక్రగుజులు ఈ శుక్రగుజులతో కలుస్తున్నారా ఇంకా అద్భుతంగా ఉంటుంది అయితే ఇక్కడ దీంతోపాటు ఇంకా ఎండింగ్కి మిగతా విషయాలు కూడా చెప్తాను అయితే ఇక్కడ సర్వసాధారణంగా వృచ్చిక లగ్నానికి వివాహం కుదరట్లేదంటే కారణం ఏంటంటే శుక్రుడు పాడైపోతాడు ఎందుకంటే శుక్రుడు సప్తమాధిపతి వ్యయాధిపతి రెండు ఆధిపత్యం వచ్చింది ఆయనకి రెండు ఆధిపత్యం వచ్చినప్పుడు ఏంటి వివాహము వివాహం తర్వాత ఉండేటువంటి జీవితం ఈ శుక్రుడు సర్వసాధారణంగా ఎప్పుడు పాడవుతాడో నీచిపడడం కానీ అంటే వెళ్ళి కన్యారాశిలో ఉండడం కానీ పాపకత్రలో ఉండడం కానీ కేతుతో కలిసి ఉండడం కానీ పాపగ్రహాలతో కూడి ఉండడం కానీ జరిగినప్పుడు జరుగుతుంది అప్పుడు ఏ గ్రహాలతో కూడి ఉందో దానికి సంబంధించి దానాలు ఇచ్చుకోవడము ముఖ్యంగా లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన శుక్ర కేతు శని కుజ గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేసినట్లయితే మీకు వివాహ సంబంధించినటువంటి దోషం ఏదైతుందో తొలగిపోతుంది దీంతో పాటు మీరు పన్నెండవ స్థానాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు కాబట్టి వివాహం తర్వాత కూడా ఇబ్బందులు వస్తున్నాయంటే శుక్రుడు పాడైతేనే ఎందుకంటే వీళ్ళకి వృచ్చికం వారికి సప్తమ వ్యయాధిపతి ఒకటే అని చెప్పుకున్నాం కాబట్టి వారు కూడా ఇదే రెమిడీ చేసుకోవాలి దీంతోపాటు సంతానాన్ని ఇచ్చే కారకుడు గురువు అవుతాడు ఈ గురువు అయినప్పుడు ఏమవుతుంటుందంటే ఈ ద్వితీయ పంచమాధిపతి అయినందుకు గురువు గనక బాగున్నాడా సంతానం కలిగినప్పటి నుంచి మీ లైఫ్ కూడా ఒక రకమైన టర్న్ తీసుకుంటుంది అలాగే పాటు మీ పంచమాధిపతి అవతల వాళ్ళ పంచమాధిపతి కనెక్టివిటీ చూసుకోవాలి అంటే ఎంతవరకు కనెక్ట్ లేనట్లయితే ఏమవుతుంది సంతానానికి సహకరించరు భార్య ఏమో సంతానంతి మనం పొందాలంటే అంటే భర్త వద్దంటాడు లేదా భర్త కావాలంటే భార్య వద్దంటూ ఉంటుంది ఎందుకు ఈ పంచమాధిపతిని కనెక్ట్ అవ్వకపోవడం వల్ల అలాగే కుటుంబాధిపతి కూడా గురువు అవుతాడు కాబట్టి కుటుంబాలు కలవు సరిగ్గా గురువులు బాలేరు అనుకోండి ఈ అబ్బాయి జాతకంలో గురువు బాలేడు అమ్మాయి జాతకంలో ద్వితీయాధిపతి కనెక్ట్ అవ్వలేదు అమ్మ అబ్బాయి ఏమో నేను అత్తగారింటికి రానంటాడు లేదా అమ్మాయి అత్తగారింటికి రానంటుంది అది ఒక డిఫరెంట్గా వెళ్తూ ఉంటుంది అలాగే మీకు ప్రధానంగా ఈ శుక్రుడు కనుక పాడైతే వివాహం తర్వాత ఈ పన్నెండో ఆధిపత్యం ఇంకోరికి ఎవరికైనా వెళ్ళి పాడైతే సెక్సువల్ కంపాటిబిలిటీ పాడైపోతుంది శుక్రుడు సెక్స్ కారకుడు కాబట్టి కాబట్టి శుక్రుడు చాలా ప్రధానం వృచ్చకం వారికి అయితే ఇక్కడ నేను కాఖరిలో ఇంకేవేమి చూసుకోవాలో చెప్తాను అన్నాను కదా మొట్టమొదట మీరు గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా చంద్ర నక్షత్రాధిపతులు మిత్రులు అవ్వాలి చంద్ర నక్షత్రాధిపతి మిత్రులు అయ్యర్లేదు చూసుకోండి కేవలం పద్దెనిమిది పాయింట్లు మాత్రమే కాదు ఇది బాగా అర్థం చేసుకోండి రెండవది ఏమిటి అంటే ఆత్మకారకుడు అంటారు సోల్ అంటుంటారు సార్ సోల్మేట్స్ అంటూ ఉంటారు అంటే ఏమిటి ఎవరండి ఈ సోల్మేట్ ఎవరు అంటే ఒకటి మీ యొక్క లగ్నాధిపతి మరియు మీ యొక్క రవి సూర్యభగవానుడు మీ జన్మజాతకంలో ఎక్కడున్నాడు మీకు వచ్చేటువంటి జీవిత భాగస్వామి జాతకంలో ఎక్కడున్నాడు ఈ సోల్ కారకులు గనక కేంద్రాల్లో కానీ కోణాల్లో కానీ ఉంటే కేంద్ర కోణాలు అంటే ఏమిటి వన్ ఫైవ్ నైన్లో కానీ వన్ ఫోర్ సెవెన్ టెన్లో కానీ కనెక్ట్ అయితే మీకు సోల్స్ కనెక్ట్ అవుతాయి ఇంకా బాగా కనెక్టివిటీ అంటే ఉన్న నక్షత్రాలు ఇంకా బాగా కలిస్తే ఇంకా బాగా కనెక్టివిటీ అనేటువంటిది ఏర్పడుతుంది రైట్ ఇక ముఖ్యంగా దీంతో పాటు ఆకర్షణాకారకులు అంటారు అంటే ఆకర్షణ ఇచ్చేది ఎవరు ఎవరికైనా సరే చూడండి జన్మజాతకంలో వాళ్ళు దాని పట్ల ఆకర్షణ పడుతున్నారంటే శుక్రకుజుల యొక్క సంబంధం అంటే మీ యొక్క జాతకంలో మీ యొక్క జీవిత భాగస్వామి చేసుకోబోయే అమ్మాయి యొక్క జాతకంలో శుక్రుడు కుజుడు ఎక్కడున్నాడో చూసుకోండి అంటే ఏమిటి మీ శుక్రుడికి అమ్మాయి కుజుడికి ఆ అమ్మాయి కుజుడికి మీ శుక్రుడికి శుక్రకుజులు ఏంటంటే ఆకర్షణ ఇచ్చేవారు ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ అనమాట అంటే ఆకర్షణ ఉంటే ఎలా ఉంటుంది అంటే ఒక చీర బయట కనబడింది అబ్బాయి వెళ్తున్నాడు అనుకోండి అబ్బాయి ఈ చీర మా జీవిత భాగస్వామికి అయితే బాగుంటుంది నా అబ్బాయికి థాట్ వస్తుంది అదేవిధంగా ఆ అమ్మాయి ఆఫీస్కి వెళ్తుంది ఒక చొక్కా చూసింది అబ్బా మీ మా వారికి అయితే ఈ చొక్కా బాగుంటుందని తాట్ వస్తుంది ఆ అమ్మాయికి అలాగే అతనే కాదు ఒక కూర అబ్బా ఇది మా వారికి బాగా ఇష్టం కదా ఈ కూర వింటు పెట్టి నేను ఆనందింప చేసేలా చేస్తాను అంటే ఏంటి ఈ శుక్రం కనెక్ట్ అయితే ఏమవుతుందంటే అవతల వాళ్ళు ఆనందించడానికి నవ్వడానికి అంటే హ్యాపీగా ఉండడానికి నేనేం చేయాలనే తపన పెరుగుతూ ఉంటుంది దాన్ని ఆకర్షణ ఉంటేనే జరుగుతుంది అది మనసులు ఏమో నమ్మకం పెరుగుతుంది ఇదేమో ఇది అలాగే ఆత్మకారకుడు కనెక్ట్ అయితేనేమో సోల్ కనెక్టివిటీస్ అంటారు దానివల్ల ఒకరికొకరు ఆత్మకారకులు కలిస్తే ఒకరికొకరు కించపరుచుకోవడం అనేటువంటిది ఉండదు అది ఇక నాలుగో పాయింట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే బుధుడు చూసుకోవాలి అంటే ఏంటి బుద్ధికారకుడు కారకుడు కమ్యూనికేషన్స్ కారకుడు అని బుధుడు ఎక్కడ ఉన్నాడు ఇద్దరి జన్మజాతక చక్రాల్లో కేంద్రాల్లో కోణాల్లో కనెక్టివిటీ అయ్యిందా బుధుడు వీళ్ళిద్దరి మధ్య ఏమవుతుంది అంటే ఇక్కడ ఏంటంటే ఇండివిజువల్గా బుధుడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి కనెక్ట్ అయిందో లేదో కూడా చూసుకోవాలి ఇండివిజువల్గా గ్రహం ఎలా ఉందో చూసుకోవాలి కనెక్ట్ అయిందో లేదో చూసుకోవాలి ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇండివిజువల్గా ఎలా ఉంది బుధుడు బుధుడు బాగుంటే వీళ్ళకి వాక్కు బాగుంటుంది అంటే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడరు కమ్యూనికేషన్ కరెక్ట్గా చేస్తారు ఇప్పుడు ఇద్దరు వివాహం పెళ్లి చేసుకున్నారు వాళ్ళిద్దరి మధ్యని బుధుడు బాగున్నాడు అనుకోండి వాళ్ళిద్దరి మధ్యనే కమ్యూనికేషన్స్ అంటే ఒకళ్ళు చెప్పేది ఒకళ్ళు వింటారు కొన్నిసార్లు కొంతమంది జాతకాల్లో బుధుడు విపరీతంగా నీచ స్థానంలోకి వెళ్ళిపోయి కుజుడితో కనెక్ట్ అయిపోతున్నప్పుడు ఏమవుతుందంటే వాదిస్తూ ఉంటారు అర్థం కాదు ఈ బాబు ఏమిటి వాదన అనిపిస్తూ ఉంటుంది కాబట్టి బుధుడు చూసుకోవాలి దాని తర్వాత చూసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే ఇక్కడ మీరు చూడాల్సింది గురువు జీవులు జీవకారకులు అంటారు నాడే ఆస్ట్రాలజీలు అంటే జీవులు కనెక్ట్ వీటికి కూడా బాగుందనుకోండి అనుకోండి ఏమవుతారు కలకాలం కాస్త కలిసి ఉంటారు కలిసి ఉండడానికి కేవలం జీవులు మాత్రమే కాదు పన్నెండవ స్థానాధిపతి ఎలా ఉన్నాడో ప్రధానంగా తీసుకోవాలి పన్నెండవ స్థానాధిపతి కనుక రెండవ వివాహ కారకత్వంలోకి వెళ్ళున్నాడు అనుకోండి పన్నెండవ స్థానాధిపతి పన్నెండో కారకత్వాన్ని ఇంకో గ్రహం పొందుతుంది పరాశర మహర్షి మనకు చెప్పిన శ్లోకంలో సంబంధినో ఏచ ఏ నిజస ధార్మిన దశాంతర్దశాష్వేవ దిశంది స్వదశాబలం అంటే ఆత్మ ఆత్మసంబంధించేత దశా ఫలితాలు ఎలా ఇస్తుంటాయో మనకి ఆత్మ సంబంధం చేత ఆ దశా ఫలితాలు వస్తుంటాయని చెప్పాడు అలాగే ఈ గ్రహాలు కూడా ఏంటంటే తన ఫలితం తను ఇవ్వకుండా ఇంకోలిగిస్తూ ఉంటుందన్నమాట ఆ రకంగా అదేవిధంగా శని కర్మకారుకులు ఎలా కనెక్ట్ అయ్యారు అంటే ఇద్దరికీ శని కర్మకారుకులు కేంద్ర కోణాల్లో ఉన్నారా దిద్వాదశాల్లో ఉన్నారా షష్టాష్టకాల్లో ఉన్నారా చూ చూసుకోవాలి కేవలం చంద్రుడు ఒకటే కాదు ఇవి కూడా చూసుకోవాలి అలాగే రాహువు కేతు అంటే కాలానికి మోక్షానికి కారకులు అంటే కాలంలో వీళ్ళ యొక్క ప్రయాణ ప్రయాణం ఎలా జరుగుతుంది రాహు ఈ మోక్ష సంబంధంగా వీళ్ళిద్దరు ఒకరికొకరు తోడ్పడడం వల్ల ఒకరికొకరు ఎలా అంటే ఇప్పుడు చూడండి మోక్ష సంబంధంగా అంటే ఏంటి స్పిరిచువల్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో వీళ్ళిద్దరికి ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అది ఇండివిజువల్గా స్పిరిచువాలిటీ ఉండే యోగం ఉంటుంది ఇద్దరికి కనెక్ట్ అయ్యేది ఉంటుంది అందుకే చూడండి కొంతమంది ఇళ్లలో ఆ భార్య పూజ చేసుకుంటా అంటే విష్ణు సహస్త్ర నామాలో లలితశాస్త్రనామాలో లేకపోతే ఏదైనా ఒక చిన్న పూజ చేసుకుంటా అంటే భర్త కోడి కొన్నిసార్లు లేదా భర్త చేసుకుంటా అంటే భారీ ఒప్పుకోదు ఎందుకు అంటే వాళ్ళిద్దరి స్పిరిచువల్ రిలేటెడ్ సంబంధించిన కనెక్టివిటీ సరిగా లేదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మరి తీసుకోవాల్సింది అబ్బాయి యొక్క లగ్నంగానే అమ్మాయి యొక్క లగ్నంగా తీసుకునేటప్పుడు ఈ వీళ్ళు ఎలా ఉన్నారు వీళ్ళని తట్టుకునే శక్తి ఈ జాతకానికి ఉందా లేదా అలాగే నవాంశ చక్రాలు కూడా తీసుకోవాలి ఈ రకంగా చూడాలి కానీ కేవలం చంద్ర నక్షత్రాలు తీసేసుకొని పాయింట్స్ కలిసేయలేదా అని చెప్పి ఉట్టు పాయింట్స్ చూసేసుకొని ఆ కలిసిపోయిందని పద్దెనిమిది పాయింట్స్ పైన కలిసిందని చేసేసారంటే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం చాలా కష్టం చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళ జీవితం వెళ్తూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయాలు మీకు మీరుగా తెలుసుకోవడం నేను చెప్పాను ఇదంతా కూడా చాలా సింపుల్గా మీకు మీరుగా తెలిసేసుకోవచ్చు చెప్పాను కాబట్టి ఈ అంశాలు చూసుకుంటూ మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమ